ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం. సూర్యకాంతములతో కట్టబడెను పట్టణము స్వచ్ఛమైన స్ఫటికముతో. తలపైకి ఎత్తండి. ఇది యెరూషలేం పట్టణాన్ని గురించి. యెరూషలేం పట్టణం అది ఎలా ఉంటుందంటే, స్ఫటికం ఎలా ఉంటుంది చెప్పండి? తెల్లగా ఉంటుంది. అంటే యెరూషలేం పట్టణపు యెరూషలేం పట్టణం గోడలు ఉన్నాయే, ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి, ఇక్కడ నుండి మనిషి చూస్తే అక్కడ వరకు తేట తెల్లగా కనపడుతుందంట. ఆమేన్. అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి పదిహేను వందల మైళ్ళు కిలోమీటర్లు. ఒక మైలుకు వచ్చి కిలోమీటర్న్నర పట్టణం సైజు, యెరూషలేం పట్టణం సైజు. అంటే ఇటు పదిహేను వందల కిలోమీటర్ల మైళ్ళు, ఇటు పదిహేను వందల కిలోమీటర్ల మైళ్ళు, ఇటు పదిహేను వందల కిలోమీటర్ల మైళ్ళు. అందులో పట్టణం, అందులో ఉన్నాయి మనకు నివాసాలు. అంటే ఈ చివరి నుంచి ఆ చివరి వరకే ఏమంటే కనపడుతుందంట, స్ఫటికం వల్లే కనపడుతుంది. అంటే దీనికి నేను చెప్పే మాట ఏంటంటే, విశ్వాసములో ఒక స్వచ్ఛత ఉండాలి. విశ్వాసములో ఒక స్వచ్ఛత. మీరు ఎలా చెప్పగలుగుతారు పాస్టర్ గారు అంటారేమో, దేవుడు అబ్రాహాము గారిని పిలిచినప్పుడు పిలుపుకు లోబడి తాను వెళ్ళబోయే ఆ దేశానికి, ఆ స్వాస్థ్యానికి విశ్వాసముతో చూడకుండానే బయలుదేరాడంట. చూడమాట,
అబ్రహాము పిలువబడిన
హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదో వాక్యాన్ని చూడండి.
అబ్రహాము పిలువబడినప్పుడు
అబ్రహాము పిలబడినప్పుడు విశ్వాసాన్ని బట్టి ఆ పిలుపుకును లోబడి
విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనైన ప్రదేశమునకు
తాను స్వాస్థ్యముగా పొందననే ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
బయలువె
ఎలాగా చెప్పండి, ఎలాగా?
మరియు
విశ్వాసాన్ని బట్టి. ఇప్పుడు తల పైకెత్తండి. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? మెసొపొతామియాలో ఉన్నాడు. వాగ్దానం చేసింది ఏంటి? కనాను అనుకుందాం. మెసొపొతామియా ఎక్కడా, వాగ్దా అది ఎక్కడా? ఆలోచన చేయండి. ఇక్కడ ఉండే తన కళ్ళతో చూస్తున్నాడు ఒక విశ్వాసంతో. ఇక్కడ అంటే ఎక్కడైతే దేవుడు పిలిచాడో ఆ దేశానికి, ఆ వాగ్దాన స్థలానికి విశ్వాసంతో బయలుదేరిపోయాడు.
అంటే దీని అర్థం ఏంటంటే మనలో ఏముండాలంటే విశ్వాసములో ఒక స్వచ్ఛత, అంటే అపనమ్మకం అనేది దేవుని బిడ్డలకి ఉండకూడదు. ఇప్పుడు మనం ఉన్నామండి, మనం ఎలా విశ్వసిస్తాం అంటే, సపోజు ఒక సహోదరు ఉంది, పద పదహారు సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, పిల్లలు లేరు. పదిహేడు సంవత్సరాలు ఆ సహోదరికి గర్భఫలం కలిగింది అనుకుందాం. ఒక సహోదరి ఐదు సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, ఆమెకు పిల్లలు లేరు. అప్పుడు నేను ఒకవేళ వాక్యంలో చెప్తూ చెప్తూ ఆ ఏరియాలో ఒక అక్కగారికి పదహారు సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, ఇంతవరకు పిల్లలు లేరు, మొన్నే డెలివరీ అయ్యింది ఒక బాబు అన్న. అప్పుడు ఈ సహోదరికి ఎలా ఉంటుంది చెప్పండి? అరే ఇప్పుడు నాకు పెళ్ళి ఐదు సంవత్సరాలు అయింది కదా, మరి ఆ అక్కకే పదహారు సంవత్సరాలు అయిన తర్వాత పిల్లలు పుట్టారు కదా, మరి నాకు దేవుడు కార్యం చేస్తాడని విశ్వాసం ఉంచుతారా లేదా? ఉంచుతారు. ఓకేనా? ఒకవేళ ఒక ఆయనకి గుండు ప్రాబ్లంతో బాధపడుతున్నాడు, దేవుడు ఆయన ముట్టు బాగు చేశారు. ఆయన ఎక్కడో ఇలాగా సాక్ష్యంలో నేను గుండె నొప్పితో బాధపడుతున్నాను, డాక్టర్లు ఆపరేషన్ చేయాలన్నారు, అయితే దేవుడు నన్ను ముట్టాడని చెప్పారు. ఒకవేళ అదే సమయంలో హార్ట్ ప్రాబ్లంతో బాధపడే వ్యక్తి, అరే అన్నగారిని ముట్టాడు కదా, దేవుడు నన్ను కూడా ముడతాడని ఒక విశ్వాసం ఉంటుంది. ఓకేనా కదా? ఒకవేళ ఒక వ్యక్తి స్థలం లేదు, ప్రార్థన చేసుకుంటే స్థలం ఇచ్చాడు. అప్పుడు ఆ వ్యక్తి నాకు స్థలం లేదు, ప్రార్థన చేసుకుంటే దేవుడు నాకు స్థలం ఇచ్చాడంటే స్థలం లేని వ్యక్తి విశ్వాసించుతారు. మరి అబ్రాహాం గారు ఎవరిని చూశాడు? వాళ్ళ నాన్న భక్తుడే కాదే, వాళ్ళమ్మ భక్తురాలు కాదే, అబ్రాహాము యొక్క సమకాలికులు ఎవరు ప్రార్థన పరులు లేరే, ఒకవేళ అబ్రాహాం దినాల్లో కూడా ప్రసంగాలు చెప్పే సేవకులు లేరే, అబ్రాహాం గారు దినాల్లో తనకంటే ఆత్మీయతలు ఎదిగిన వాళ్ళు లేరే. అంటే అతని అతను ఎలాగా విశ్వసించారంటే ఎక్కడ ఉండే ఆ విశ్వాసంతో, స్వచ్ఛత. అబ్రాహాములో ఒక ఏందో చెప్పండి, స్వచ్ఛత. అలాగే మన జీవితంలో కూడా దేవుణ్ణి నమ్ముకున్న మనం కూడా ఒక విషయం కొరకు ప్రార్థన చేసినప్పుడు, ఒక సమస్య కొరకు ప్రార్థన చేసినప్పుడు నువ్వేం చేయాలంటే స్వచ్ఛత. నేను విశ్వసించాను, నా దేవుడు ఇయ్యాలి కాకపోతే రేపన్నా చేస్తాడంతే. అంతేగాని మనలో ఎప్పుడు కూడా అరే చాలా కాలం చర్చకు వస్తున్నానే, ప్రార్థన చేస్తున్నానే, ఆత్మకూటానికి వస్తున్నానే, ప్రేయర్ బ్రాండ్లో ఉన్నానే, ఆ సేవకుడికి చెప్పానే, ఈ సేవకుడికి చెప్పానే, అక్కడ అద్భుతాలంటే ఇక్కడ అద్భుతాలంటే తిరిగానే, బైబిల్ చదువుతున్నానే, మోకరించానే, కార్యాలు జరగట్లేదే అనుమానం ఎప్పుడు రాకూడదు. మన విశ్వాసాలు ఏముండాలి చెప్పండి? స్వచ్ఛత. యేసుక్రీస్తు దగ్గరికి ఒక అధిక అధికారి వచ్చి, అయ్యా మా పనివాడు పక్షవాయుంతో వ్యాధితో మంచం మీద పడున్నాడు, మరి ఒకసారి నువ్వు ప్రార్థన చేయి, లేకపోతే మా ఇంటికి రండి అనాలి కదండి. అట్లా అంట్లా నీ నోటి మాట పంపించయ్యా, అక్కడ ఇంట్లో కాడ మంచం మీద ఉన్నవాడు లేచి నిలబడతాడు అన్నాడు. ఆమేన్. అప్పుడు ప్రభు ఏమన్నారు? ఇశ్రాయేలులో కూడా ఇతనుకున్న విశ్వాసం నేను ఏ ఒక్కరిలోనూ చూడలేదు అన్నాడు. అంటే అతని విశ్వాసంలో ఏముంది? ఒక స్వచ్ఛత. నా ప్రభు చెప్పాడంటే స్పాట్లో అక్కడ జరిగిపోతుంది. నా ప్రభు చెప్పాడంటే స్పాట్లో జరిగిపోతుంది. అందుకనే షడ్రక్ మేషక్ అబేద్నెగో అబేద్కేమన్నారు? ఇదిగో మేము ఆరాధించే దేవుడు రాజా ఈ అగ్నిగుండంలో వేసిన మమ్మల్ని రక్షించుటకు ఆయన సమర్థుడని వారి విశ్వాసంలో ఏముంది? స్వచ్ఛత ఉంది. ఈ రోజున మన జీవితంలో కూడా విశ్వాసంలో కలితి ఉండకూడదు, విశ్వాసంలో అనుమానం ఉండకూడదు. విశ్వాస జీవితంలో స్వచ్ఛత కలిగి మనం బ్రతుకునుగాక. ఆమేన్. ఇప్పుడు నేనున్నానండి, చెప్తున్నాను మీకు ఎగ్జాంపుల్గా. మా అమ్మమ్మ కొరకు రెండు వేల పన్నెండులో బాప్తీసం పొందింది ఆమె. ప పదకొండు సంవత్సరాలు ప్రార్థన చేశాను. ఎన్ని సంవత్సరాలు చెప్పండి? మా అమ్మమ్మ కొరకు పదకొండు సంవత్సరాలు ప్రార్థన చేశాను. రెండు వేల ఏడులో రోజు అలాగ స్తోత్రం చెప్పేవాడిని. ప్రార్థన కూడా మనకి సంఘం సంఘ భారం కదండి. మళ్ళా మా ఫ్యామిలీ గురించి చేస్తే మళ్ళీ దేవుడు ఏమని అనుకుంటాడో భయం వేసి స్తోత్రం చెప్పేవాడిని. ప్రభా మరి నాకు అన్నం పెట్టింది, బట్టలు కొంది, చదివించింది, ముసలమ్మ చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతే రేపొద్దు నేను పరలోకాల నరకాలు ఏం బాగుంటుంది, ఓ చూపు చూసుకో స్తోత్రం అనేవాడిని. ఆమేన్. రెండు వేల ఏడులో ఈ గుడారాల టైంలో కొంచెం మధ్యాహ్నం పూట అట్లా పనిచేసి వచ్చి పడుకున్నామండి. ఆ నిద్దట్లో మా అమ్మమ్మ నా దగ్గరకు వచ్చి, నాన్న నేను యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నాను, నాకు బాప్తీసం ఇమ్మని అడిగింది. అడగ్గా నా కల్లోనే ఓ ట్రబ్బు ఉంటే ఆ ట్రబ్బులో ముంచి లేపేసాను. సరే పక్కన పొద్దుటూరులో ఉన్నారు మా రాజశేఖర్ అన్న, ఒకసారి వచ్చాడు ఇక్కడికి ఆరాధనకు. అన్న అన్నకు చెప్పా, సర్లే తమ్ముడు దేవుడు చేస్తాడులే, ప్రార్థన చేసుకో, నేను కూడా చేస్తాను అన్నాడు. రెండు వేల పన్నెండులో గుడారాలు అయిపోయిన గుడారాలకు మా అమ్మమ్మ వచ్చి, నాయనా మరి నేను కూడా నేను నువ్వు ఉన్న కాడికి వస్తాను అంటే, అట్లా రావడానికి ఉండదమ్మా, మా పెద్దోళ్ళని అడగాలి, ఒకవేళ అబ్రాహ్మణ్ కనుక అడిగితే ఆయన తీసుకెళ్ళమంటే తీసుకెళ్తానన్న. అబ్రాహ్మణ్ అడిగితే సరే పెద్దమ్మగా తీసుకెళ్ళి జాను అంటే, జానుబాబు అంటే సరే వచ్చిందండి. శనివారం వాక్యం ఏంది, ఆదివారం ఆరాధన అయిన తర్వాత నా దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, అదేదో ముంచి లేపితేరే, యేసుప్రభుని యేసుప్రభువుకి రావాలంటే ముంచి లేపితేరుగా, అది నాకు కావాలని అడిగింది. బాప్తీసం అంటారు, అదే అదే కావాలంటే తీసుకెళ్ళి స్పాట్లో ముంచి లేపేసాను.
రెండు వేల ఏడులో ఆ దర్శనం వచ్చిన తర్వాత ఒక వైట్ శారీ తీసుకున్నా. అంటే విశ్వాసులు పరిచారకులు చేసే వాళ్ళు నమ్మకస్తులు ఉంటారు కదా, వాళ్ళకి వైట్ శారీ ఇచ్చేటప్పుడు ఒకటి మిగిలింది. అది మిగిలింది అలాగే జాగ్రత్త పెట్టినప్పుడు గుడారాలు తీసుకెళ్ళినప్పుడు ఆ కళ వచ్చిన తర్వాత ఈ శారీ తీసి మా అమ్మమ్మకి ఇచ్చా. రెండు వేల పన్నెండులో బాప్తీసం తీసుకున్న తర్వాత నీళ్ళలోంచి వచ్చిన తర్వాత ఈ వైట్ బట్టలు కట్టుకుని ఈ చీర ఎక్కడదో నీకు తెలుసా అని అడిగింది. నేనంటే ఎక్కడదన్నా, రెండు వేల ఏళ్ళు ఇచ్చావు నువ్వు ఇచ్చావంటే, అప్పుడు ఇంతకాలం పెట్టుకున్నావంటే అప్పుడే అనుకున్నా తీసుకుందామని, ఇప్పుడు దేవుడు ఇచ్చాడు. ఆమేన్. అర్థమైందండి? అమ్మ కొరకు ఎన్ని సంవత్సరాలు చేశానంటే ఇంచుమించు పదిహేడు సంవత్సరాలు చేశాను. అమ్మ మా అమ్మ కొరకు, నన్ను కన్నా తల్లి కొరకు ఎన్ని సంవత్సరాలు? పదిహేడు సంవత్సరాలు ప్రార్థన చేశాను. మందిరం ఓపెనింగ్కి అమ్మ కూడా వచ్చింది అక్కడికి. వాక్యం అబ్రహం వాక్యం చెప్పారు. తర్వాత నేను వర్షం వస్తుంది, అయ్యో ఏంది ఇప్పుడు వర్షం వస్తుంది దేవా స్తోత్రం అడిగి అటు వెళ్ళాను. నేను వెళ్ళే వర్షంలో నిలబడి స్తోత్రం స్తోత్రం అంటే ఏమంటే ఎలా ఎలా అంటే అబ్బా ఎవరబ్బా నా భుజం తడుతున్నారని కళ్ళు తెరిచి చూసేసరికి అమ్మ. ఏందమ్మా అంటే మరి నేను అదే ముంచి లేపుతారుగా, ఆమె ముంచి లేపి ఈమె ముంచి లేపి, ముంచి లేపడం ఏంటమ్మా అన్న. అదేనయ్యా యేసుక్రీస్తుని ధరించుకోవడానికి ఏదో ముంచి లేపుతూ ఉంటారు కదా నీళ్ళు అంటే, ఆ బాప్తీసం అన్న తీసుకుంటాను. అక్కడే కన్నీళ్ళు పెట్టుకున్నాను. ఆమేన్. అయిపోయిన తర్వాత అబ్రాహానికి చెప్పాను నేను. ఇంకా ఇంచుమించు ఆ రోజున ఒక నలభై మంది ఎంతమంది తీసుకున్నారు బాప్తీసాలు. ఇంకా అందరూ అలాగే ఉన్నారు. అమ్మ కూడా అక్కడ ఉంది, నేనేం చెప్పలా. ఆ తల్లి రా అన్నాడు. సరే స్తోత్రం అనుకున్నాను. దిగిన తర్వాత అమ్మ అన్న, అమ్మ పేరు అనసూయ. మీ అమ్మ? మా అమ్మ నాన్న. ఏం పేరు? అనసూయ అంటే అప్పుడు అన్నమ్మ అని బాప్తీసం ఇచ్చారు. ఆమేన్, హల్లెలూయా. అంటే మీరు గమనించండి, ఎప్పుడు కూడా ఒకవేళ నీ భర్త మారకపోయినా, నీ పిల్లలు మారకపోయినా, నీ రక్త సంబంధం మారకపోయినా ఆధారపడవద్దు. మనం ఒక విత్తనాన్ని నేలలో నాటితే అది లేట్ అయినా కానీ మొలకెత్తి పైకి ఎదుగుతుంది. ఆమేన్. అలాగే నువ్వు చేసే ప్రతి ప్రార్థనలో విశ్వాసంతో చెయ్యి. అది అప్పు కావచ్చు, అది అనారోగ్యం కావచ్చు, అది స్థలం కావచ్చు, అది ఉద్యోగం కావచ్చు, అది చదువు కావచ్చు, అది వ్యాపారం కావచ్చు, అది ఆరోగ్యం కావచ్చు, అది కుటుంబ వ్యక్తులు మార్చేది కావచ్చు. ఏదైనా సరే దేంతో చేయాలి చెప్పండి? విశ్వాసంతో చేయాలి. ఆమేన్. చూడండి, పౌలు గారు ఏమన్నారు? పూర్వం నేను హింసకుడును, దూషకుడును, హానికరును. ఆయన మారాడంటే ఏ తల్లి ఏడ్చిందో, ఏ తండ్రి ప్రార్థన చేశారు. అర్థమవుతుందండి? అలాగే మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు కొంతమంది, ఒక తల్లి ఉంది, ఇంటికాడ ఉపవాస కూటం పెట్టాం, చెప్తున్న మాట వరుసకి ప్రార్థన ఎంత అయిపోయిన తర్వాత అమ్మ దేవుడు కార్యం చేస్తాడా మారతాడన్న. ఈ తల్లి అంది, ఆ సచ్చినోడు ఎక్కడ మారతాడా, మారదాండి. ఏది పదకొండున్నరకు స్టార్ట్ చేసిన కూటం రెండు గంటలు ముగిస్తే లాస్ట్లో ఆ తల్లి బంగారు నోట వచ్చిన మాట ఏంటి ఇది, ఆ సచ్చినోడు ఎక్కడ మారతాడే మారడం. ఇప్పుడు ఈ ప్రార్థన ఎడిపోయింది.
చెప్పండి. ఇంకొక ఆమె ఉందంట, భార్య భర్తలు అనుకున్నారంట, ఏమనంటే యేసుప్రభు అన్నాడు కదా, ఆ కొండ విరిగి ఎందులో పడాలి? సముద్రంలో పడాలన్నాడు. విశ్వాసంతో ప్రార్థన చేస్తే పడిపోతున్నాడు కదా, మన కొండ దాకా అవసరం లేదు, మన ఇంటి ముందున్న తిరగలే తిరగలు ఉంది కదా, ఈరోజు మన ఇంట్లో పోసుకోవటం పెడతాం రాత్రిపూట, తెల్లారేసరికి తిరగరు వెళ్ళి ఆ రోడ్డు మీద ఉండాలి అని భార్య భర్తలో తొమ్మిదింటికి స్టార్ట్ చేశారంట. రాత్రి పది అయింది, పదకొండు అయింది, ఒంటి గంట అయింది, రెండు అయింది. ఆమె అన్నదంట, ఏమంటే ఒకసారి ఇల్లు తిరగ కొంచెం తిరగలు కొంచెం కదిలి మన ఆవ ఇంటి ఆవరణ దాటుంటుంది చూసిరా అని చెప్పిందంట ఆమె. సరే భర్త గారు ఇల్లు చూసేసరికి అదేం తిరగలు అక్కడే ఉంది, కదల్లా కదల్లా వచ్చి కదలలేదన్నాడు. కదలలేదు ఇంకా, సరే తర్వాత కదులుతుందేమోలే అని మూడింటి వరకు ప్రార్థన చేస్తే మళ్ళా చూడు అంటే మళ్ళా ఆయన ఇల్లు చూశాడు, కదల్లా. నాలుగైంది, పంపించింది తల్లి, కదల్లా. ఐదయింది, పంపించింది తల్లి, కదల్లా. ఆరైంది, పంపించింది తల్లి, కదల్లా. ఏమంటే తెల్లారిపోయింది. ఆమంది ఎందుకు కదులుతుంది, నాకు కదలని ముందే తెలుసు అందంట. మీరు గమనించండి, రాత్రంతా ప్రయాసపడింది, మనసులో ఏం పెట్టుకుని ప్రార్థన చేసింది చెప్పండి. అలాగే మన జీవితాల్లో కూడా ప్రభు చెప్పారు కదా, మీరు ప్రార్థన చేసినప్పుడు ప్రతీది కూడా పొంది ఉన్నాము అని ప్రార్థన చెయ్యండి. అంటే దేవుడు ఇచ్చేసాడని ప్రార్థన చేయండి. అంతేగానే కదా అబ్రాహాము గారిలో విశ్వాసం చూడండి. కొడుకు అడుగుతున్నాడు, డాడీ ఏం నా కుమారుడా, అదే కత్తి ఉంది, నిప్పి ఉంది, కట్టెలు ఉన్నాయి, వధించడానికి గొర్రె పిల్లేదంటే దేవుడు చూసుకుంటాడు అన్నాడు. ఆమేన్. అందుకని ఏది కూడా ఏదైనా సరే మళ్ళీ ఏముండాలి చెప్పండి? విశ్వాసం. ఆమేన్.